నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈ ప్లేస్కి వెళ్ళాలి, ఆ ప్లేస్కి వెళ్ళాలి, అలా ఎక్స్ప్లోర్ చేయాలి, ఈ వీడియో ఇట్లా అప్లోడ్ చేయాలి, ఇలా మాట్లాడాలి అని నాకు చాలా థాట్స్ అనేది ఉంటాయి అన్నట్టు. నేను కూడా మంచిగా ఎక్స్ప్లోర్ చేస్తే బాగుండు, ఈ ప్లేస్కి వెళ్తే బాగుండు అని నాకు కూడా చాలా అనిపిస్తూ ఉంటుంది. కానీ hello guys, welcome back to my channel. మనం చాలా రోజులైంది వీడియోస్ తీయక, ఎందుకో తెలియదు, నేను మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. యాక్చువల్గా ఏంటిదంటే వీడియోస్ తీయకపోవడం చాలా రోజుల నుంచి బ్రేక్ అవుతూనే ఉంది. 2018 నుంచి వీడియోస్ మంచి మంచిగా తీయాలి, ఏదో మంచి కంటెంట్ అప్లోడ్ చేయాలి అని అనుకుంటూనే ఉన్నాను. బట్ అవ్వట్లేదు అండ్ రీచ్ కూడా రావట్లేదు. మేబీ మన కంటెంట్ కరెక్ట్ లేదేమో అని అనుకుంటున్నాను. సో నేను చూస్ చేసుకున్న పాత్ కరెక్ట్ కాదేమో అండ్ నేను కరెక్ట్గా మాట్లాడట్లేదేమో అని నేను అనుకుంటున్నాను. అదే కాకుండా సో ఎందుకో తెలియదు, మీతోటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో చాలా రోజులైంది మనం వీడియోస్ అప్లోడ్ చేయక. ఇంకోటి ఏంటిదంటే చాలామందికి అంత ఐడియా లేకపోవచ్చు, నన్ను సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా గురించి తెలియకపోవచ్చు. సో ఇప్పుడు నేను చెప్పబోతున్నాను. సో నా పేరు వెంకటేష్ అండ్ నేను ఒక అన్ఎంప్లాయిడ్. చదివింది నేను ఎంబీఏ చదివాను, ఎంబీఏ ఫైనాన్స్. అండ్ ఇంకా సెర్చ్ చేస్తూనే ఉన్నాను జాబ్ గురించి. సో నేను చూస్ చేసుకున్న పాత్ కరెక్ట్ కాదేమో, నేను ఎంబీఏ ఎందుకు తీసుకున్నాను, అసలు ఎందుకు తీసుకున్నాను అని ఇప్పుడు నాకు అనిపిస్తుంది. మేబీ మంచి మంచి ప్రొఫెషనల్ కోర్స్ నాకు తెలుసు ఎంబీఏ అనేది, బట్ ఎందుకు తెలియదు నాలో ఏం తక్కువైంది అనేది నేనే అసలు ఏం చేస్తున్నానని నాకు అర్థం కావట్లేదు. అయినా పర్లేదు, ఇంకా ట్రై చేస్తూనే ఉంటాను, బ్యాక్ స్టెప్ అయితే వేయను. అండ్ అదేవిధంగా మనం వీడియోస్ పరంగా వస్తే దీన్ని నేను 2018లో స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. ఏదో క్యాజువల్గా స్టార్ట్ చేశాను, ఏదేదో వీడియోస్ పెట్టుకుంటూ వెళ్ళిపోయాను. మధ్యలో బ్రేక్స్ అనేటివి చాలా వచ్చాయి, అయినా పర్లేదు అనుకుంటే వీడియోస్ తీస్తూనే ఉన్నాను. ట్రావెలింగ్ వీడియోస్ అని ఏదో ఒక వీడియోస్ అయితే నా మైండ్కు తోచిన వీడియోస్ అయితే తీశాను, అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. 2 టైమ్స్ మానిటైజేషన్ దగ్గరికి వెళ్ళాను అండ్ రీయూజ్డ్ కంటెంట్ వచ్చింది, అయినా పర్లేదు ఇప్పుడు కూడా స్టాప్ చేస్తలేను. 2018 నుంచి నేను ఇంకా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను, అసలు బ్యాక్ స్టెప్ అయితే వేస్తూనే లేను. సో అదొక మెయిన్ థింగ్ నాలో ఉన్నది. నేనైతే వెనకడుగు అయితే వేయట్లేదు, ఇంకా ట్రై చేస్తూనే ఉన్నాను దేంట్లోనైనా. అండ్ ఇంకా చెప్పాలి అంటే చాలామంది ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ మన ఫేస్ చూపించలేరు. ఒక్కొక్కరు అయితే ఎవరన్నా చూసి ఏమన్నా అనుకుంటారేమో అని ఒక ఫీల్, ఒక మైండ్ సెట్ తోటి అయితే ఉంటారు చాలామంది. ఈ రోజుల్లో కంటెంట్ క్రియేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. అంటే సో చాలామంది చాలా ట్రై చేస్తున్నారు డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్ తోటి. సో వాళ్ళందరూ ఈజీగా గ్రో అప్ అవుతున్నారు మంచి కంటెంట్ తోటి. మంచి మంచి కంటెంట్స్ తీయాలి అండ్ వీడియోస్ అప్లోడ్ చేయాలి, మంచి రీచ్ రావాలని చాలామందికి ఉంటుంది. కానీ రీచ్ అనేది ఉండదు అన్నట్టు. మనం తీసుకునే కంటెంట్ని బట్టి, మనం తీసే వీడియోని బట్టి. సో అదొక మెయిన్ ప్రాబ్లం. అయినా పర్లేదు, మీకు తోచింది మీరు మాట్లాడండి, మీకు ఏది నచ్చితే అది మాట్లాడండి, మాట్లాడడానికి ట్రై చేయండి. సో నేను కూడా అలాంటి విధంగానే నేను కూడా ఫాలో అవుతున్నాను. ఫస్ట్ వచ్చేసి అయితే మనం పబ్లిక్లో వీడియోస్ తీసేటప్పుడు, ఇట్లా సెల్ఫీ మాట్లాడేటప్పుడు చాలామంది భయపడుతూ ఉంటారు. ఏది ఫస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు వీడియోస్ కంటెంట్ తీసేటప్పుడు అందరు నన్నే చూస్తున్నారు అనే విధంగా మనం రియాక్ట్ అవుతూ ఉంటాం. సో ఎవ్వరు ఎవరి గురించి పట్టించుకోరు. సో మనకి మనం తీసుకొని ముందుకు వెళ్తూ ఉండాలి వీడియోస్, అంతే. ఎవరి లైఫ్లో వాళ్ళు బిజీగా ఉంటారు అండ్ చూసి వెళ్ళిపోతారు అంతే. మనల్ని ఎవరేం జడ్జ్ చేయరు. మనం వీడియోస్ తీసుకుంటూ వెళ్ళిపోతూనే ఉండాలి. ఎవరి గురించి ఆలోచించొద్దు అండ్ ఎవరిని పట్టించుకోవద్దు అంతే. జస్ట్ మీకు ఏ టాలెంట్ ఉన్నా దాచిపెట్టుకోకండి, ఎందుకంటే అది మీ ఓన్ టాలెంట్ కాబట్టి మీరు ప్రూవ్ చేసుకోవాలనుకుంటే ఒకటే మనకి మార్గం, సోషల్ మీడియా అంతే. ఏముండదు, మనం 10 మందికి చెప్పినా వాళ్ళు వినరు, అది కరెక్ట్ కాదు. సో మీరు సోషల్ మీడియా అనేది ఒకటే మంచి ప్లాట్ఫాము. మనం ప్రూవ్ చేసుకోవాలనుకున్నా, గ్రో అవ్వాలనుకున్నా ఇది ఒక్కటే ప్లాట్ఫామ్. మీలో మీకు ఏ టాలెంట్ ఉందో దాన్ని చూస్ చేసుకొని ఈజీగా ముందుకెళ్ళండి, వీడియోస్ తీయండి. ఎవరి గురించి అంత అవసరం లేదు, ఎవరిని పట్టించుకోవడం అవసరం లేదు. నీ టాలెంట్ నీకు సత్తు, నీకు నువ్వు అంతే. ఎవరి గురించి మనకు అవసరం లేదు. మన వీడియోస్ మనం అప్లోడ్ చేసుకుంటూ వెళ్ళాలి, గ్రోత్ అనేది వస్తుంది. సో నాకు నేను అప్లోడ్ చేస్తున్నాను, నాకు గ్రోత్ అనేది లేదు యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ, బట్ నేను ట్రై చేస్తున్నాను. సో కెమెరాకి ముందుకొచ్చి మాట్లాడుతున్నాను.
అంటే ఆ భయం అనేది పోతుంది, అంతే, ఏముండదు. సో ఆ భయం పోవడానికి నేను ట్రై చేస్తున్నాను, మాట్లాడుతున్నాను. అండ్ పబ్లిక్లో కూడా నేను మాట్లాడగలుగుతాను. సో అదన్నట్టు. ఎవరన్నా కొత్తగా Creators ఎవరన్నా ఉన్నా కూడా ముందుకు రండి, వీడియోస్ తీయండి, అప్లోడ్ చేయండి. ఎలాంటి మనకి ఎవ్వరి గురించి భయపడడం అవసరం. ఈ సిచ్యువేషన్లో ఇలా వెళ్తే కరెక్ట్ కాదు. అన్ని ప్రాబ్లమ్స్, అన్నీ జాబ్ పరంగా కానీ అండ్ చదువుకోవడం కానీ, చాలామందికి ఏదేదో ఒక వే ఆఫ్ థింకింగ్లో ఇంకొకటి అడ్డొస్తూ ఉంటుంది. సో దాన్ని ఎలా ఫేస్ చేయాలనో అర్థం కాదు, మైండ్లో చాలా ఉండిపోతూ ఉంటాయి. ఒకరికి ఒకటి చేయాలని ఉంటుంది, మధ్యలో ఏదో ఒకటి అడ్డొస్తూ ఉంటుంది, మనం ఏం చేయలేకపోతూ ఉంటాం. అప్పుడప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది, కానీ మనం ఏం చేయలేం. బట్ మనం ట్రై చేస్తూ ఉండాలి, అదొక బెస్ట్ థింగ్. ఎప్పుడూ మనం వెనకడుగు వేయొద్దు, ఎందుకంటే మనం ఏంటిదో అనేది ప్రూవ్ చేసుకోవాలి, అంతే. అది ఎవరు ఆపినా ఆగదు. That is the main thing. నీకు మైండ్లో ఏమనిపిస్తే అది చెయ్యి, మాట్లాడు, మాట్లాడిన వీడియోని అప్లోడ్ చెయ్యి. సో ఇప్పుడు నేను మాట్లాడుతున్నా కదా, నేను ఏం ఆలోచిస్తలేను, కేవలం నేను మాట్లాడాలి, మీతో షేర్ చేసుకోవాలని మాట్లాడుతూ ఉన్నాను, అంతే, ఏముండదు. వాళ్ళు ఎవరైనా ఎదుటి వాళ్ళు ఎవరు ఏదైనా అనుకొని, మేబీ వాళ్ళు నెగిటివ్గానే అనుకొని పర్లేదు, మనకు అవసరం లేదు, అవసరం లేని విషయాలు పట్టించుకోవద్దు. సో నేను కూడా ఇలానే వీడియోస్ తీస్తూనే ఉంటాను, ఎప్పటికప్పుడు నాకు నచ్చిన వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తూనే ఉంటాను. నా మనసుకు నచ్చిన వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ. సో మనకైతే కొంచెం రీచ్ అయితే ఉండాలి, కానీ రీచ్ అయితే లేదు, అయినా పర్లేదు, రీచ్ రాకున్నా పర్లేదు. మేబీ 10 వ్యూస్ వచ్చినా 20 వ్యూస్ వచ్చినా పర్లేదు, నేనేం బాధపడను. వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. హోప్ మీతోని షేర్ చేసుకోవాలనిపించింది, షేర్ చేశాను. అండ్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు. సో అందరికీ బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.